నమస్తే అండి అందరికీ, అందరికీ హ్యాపీ సండే అండి. ఈ సండే మా మేనల్లుడు వచ్చాడండి. అంతకుముందే అమ్మాయిని అయితే పంపించాడు. అయితే ఫుల్ వీడియోలో పెడతాను. ఇక్కడ ఝాన్సీ వాళ్ళ నాన్న చేయి పట్టుకుందని అసలు క్యాండీ బాబు ఊరుకోవట్లేదండి. అదే అంటారు కదా, ముందు వచ్చిన చెవుల కన్నా వెనకాల వచ్చిన కొమ్ములు వాడి అని. ఇంక ఇవాళ అయితే కోడిగుడ్లు కూర అని రైస్ అండి. ఇంక అదే చేసాము. ఇంక తర్వాత చేద్దాంలే ఏదన్నా స్పెషల్ అని. అయితే ఇంకా బయలుదేరాం, చర్చికి అయితే వెళ్ళాలి కదా. ఇంకా అందరం అయితే బయలుదేరాం. అందరికీ ఆటో అయితే పిలిపించుకున్నామండి. ఇంకా ఆటోలో బయలుదేరాం అందరమని. వాసు వచ్చాడు తీసుకెళ్ళడానికి. నవ్యని సెలవు పెట్టు, నేను వచ్చాను కదా అంటే, నువ్వు శుక్రవారం సెలవు పెట్టు అంటుందండి నవ్య. నాకు సెలవు ఇవ్వరు కదా, నువ్వు శుక్రవారం పెట్టుకోవాలని మా మేనల్ని అంటుంది. సరే ఇంకా అంకుల్ గారు కూడా నవ్యని డ్యూటీ ఉందని డ్యూటీ దగ్గర దించేసి వస్తాను చర్చికి, మీరు ఇలా వెళ్ళిపోండి అని చెప్పారు. మేమైతే ఇంకా చర్చికి బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. ఇంకా చర్చికి వెళ్ళేసరికి పాటలు అయితే జరుగుతున్నాయి. పాటల తర్వాత ఇంకా వాక్యము, సాక్ష్యాలు ఇవన్నీ మీకు తెలిసిందే కదా. ఇంకా అదంతా అయిపోయాక ప్రేయరు అయ్యాక తర్వాత మా మేనల్లుడికి మా అమ్మాయికి ప్రేయర్ చేశారు పాస్టర్ గారు. ఇంక బయలుదేరి వచ్చేటప్పుడు క్యాండీ బాబు ముందే వచ్చేసి వాళ్ళ తాత బండి ఎక్కేస్తాడండి. ఇంక సరే ఇంక బయలుదేరి వచ్చేసాము. ఇంక భోజనం అయితే చేస్తున్నాము. ఇవాళ నాకు భోజనం చెప్పారు ఒకరు, అక్కడికి నేను వెళ్ళాలి, కానీ నేను వెళ్ళలేక ఝాన్సీని పంపించాను. ఫంక్షన్ అయితే ఝాన్సీ అక్కడికి వెళ్ళిందండి. మేమైతే ఇంటికాడ భోజనం చేస్తున్నాం. ఉంటాను, అందరికీ బాయ్ అండి.